అందులో అరుణి అని ఒక గురువు గారు ఒక కథ చెప్తాడు. గురువు యొక్క గొప్పతనం ఏమిటి అన్నదానికి చెప్తాడు. ఒక వ్యక్తి గాంధార దేశానికి వెడుతున్నాడు. ఏదో ఆయనకి పనుంది, గాంధార దేశంలో వెడుతున్నాడు. వెడుతుంటే కొంతమంది దొంగలు చూసి అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. ఆయన దగ్గరదంతా దోచేసుకుని ఆయన వదిలిపెట్టేయకుండా గుర్తుపడతాడేమో, గుర్తుపట్టి రేపు చెప్తాడేమో అని వాళ్ళు దోచుకునే ముందు ఏం చేశారంటే కొట్టి కింద పడేసి కళ్ళకి గట్టిగా గంతలు కట్టేశారు. కట్టేసి ఆయన దగ్గర ఉన్నదంతా దోచేసుకుని చేతులు కాళ్ళు కట్టేసి వెళ్ళిపోయారు. ఎవరైనా వచ్చేస్తారని వాళ్ళ కంగారు వాళ్ళది, దోచేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు కళ్ళక గంతలు, కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి, వెనక్కి చేతులు పెట్టి కట్టేశారు. అదా అరణ్యం. నిజంగా పాము వచ్చినా తెలియదు, మృగం వచ్చినా తెలియదు. ఇప్పుడు అతను ఎలా కొట్టుకుంటాడు? ఎంత ఆర్తితో కొట్టుకుంటాడు? అరవగలడు అంతే, నోరు కట్టలేదు కాబట్టి. అతను ఆర్తితో కొట్టుకుంటుంటే ఎవరో సహృదయుడటి వచ్చాడు. కాళ్ళు చేతులు కట్లు విప్పేసి కళ్ళ గంతలు విప్పేశాడు. ఇప్పుడు ఆయన తనకి డబ్బు కావాలని అడగడు. బాబోయ్ నేను మా దేశం వెళ్ళిపోతే చాలు గాంధార దేశం ఇటని అడిగాడు. ఇలా వెళ్ళిపో, గాంధార దేశానికి వెళ్ళిపోతావు అన్నాడు. అతను అలా దారి బట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. అమ్మయ్య బతికి బట్ట కట్టాను అంతే చాలు, కాళ్ళు చేతులు కట్టి కాళ్ళకి గంతలు కట్టారు, చచ్చిపోతున్న ఏదైనా వస్తే తినేసి అన్నాడు. పోతే పోయిందిలేండి డబ్బు, మీరు బతికారంది భార్య. అరణ్యంలో కాళ్ళు చేతులు కట్టేసి కళ్ళకి గంతలు కట్టేసి కింద పడేసినటువంటి వ్యక్తి చీకటిలో మార్గం తెలియక కొట్టుమిట్టాడుతున్నప్పుడు కళ్ళ గంతలు విప్పి దారి చూపించిన వాడు ఎంత గొప్పవాడో గురువు కూడా జీవితాన్ని అలాగే ఒబ్బిడి చేస్తాడు. చేసి భగవంతుడి వైపుకి పునః పునశ్చోత్తమ శాంతవాది, మంచి మాటలు చెప్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంచి పనులు చేయిస్తూ భగవంతుడి వైపుకి ప్రస్థానం చేయిస్తాడు. కాబట్టి అరుణి అంటాడు, అటువంటి వాడు గురువు. అటువంటి గురువు శిష్యుల యొక్క హృత్ హృదయమునకు తాపము కలిగితే తీసేయగలడు. అది బోధ చేత, అనుగ్రహము చేత, యోగము చేత, కేవలము దృష్టిపాతము చేత, స్మరణ చేత గురువు శిష్యుల్ని ఉద్ధరిస్తాడు. అంతటి శక్తివంతుడు. ఎందుకంటే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువు శిష్యుడికి నమ్మకం ఉండాలి కానీ అంత శక్తివంతుడే. ఆ నమ్మకం శిష్యుడికి లేకపోయినా గురువు ఎంత అన్వయం కాదు. నిజంగా గురువుగారు అంత శక్తివంతుడు కాడు, కానీ శిష్యుడి నమ్మకం అలాంటిది. నమ్మకం అటువంటిది అయినప్పుడు భగవంతుడే గురువు యందు ప్రవేశించి శిష్యుడిని రక్షించేస్తాడు. ఎందుకంటే శిష్యుడి నమ్మకాన్ని కాపాడేస్తాడు. గురువు స్వతంత్రంగా అంత శక్తివంతుడైతే ఏదైనా.